బంధువులారా, మీ అందరికీ మంగళ శాసనాలు. 57 ఏళ్ల నా బ్రహ్మచర్య జీవితము ఎంతో కష్టంతో కూడుకుంటుంది. ఎందుకంటే నాకు ఉద్యోగం రాకముందు డబ్బు లేకపోయినా నేను బతికేవాడిని. నాకు ఉద్యోగం రాగానే ఎమ్మెల్యేగా నిలబడాలనే ఒక ఆలోచన రావటం, ఆ ఆలోచన కోసమే ప్రతి పైసా కూడబెట్టడంలోనే నా 57 ఏళ్ల జీవితం గడిచిపోయింది. మీరు ఏమైనా అనుకోండి, ఎన్నైనా అనుకోండి, ఆనా పెళ్ళంట్లో కోట శ్రీనివాసరావుని మీరు ఒకవైపు నుంచే చూశారు, నాలాంటి వాడిని రెండో వైపులా మీరు చూడగలుగుతారు. ఎందుకంటే ఆయన ఆదాయం ఎంతో మనకి ఎవరికి తెలియదు. భార్యా బిడ్డలు ఉండారు కాబట్టి ఆయన కోసం కాకపోయినా వాళ్ళ కోసమైనా ఖర్చు పెట్టాలి. కానీ నేను మాత్రం నా కోసం కూడా నేను ఖర్చు పెట్టుకోను. ఎందుకంటే ప్రతి పైసా కూడా నేను ఎమ్మెల్యే కావాలని ఆదా చేస్తూ ఉంటాను. దానివల్ల నన్ను చాలామంది పిసినారిగా అలా ఉంటావు ఇలా ఉంటావు అనే కొన్ని సందర్భాలు కూడా వచ్చినాయి. ఏదైనా కానీ నా టార్గెట్ నేను రీచ్ అయినప్పుడు నేను పొందే ఆనందం వేరు. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఎన్నైనా చెప్తారు, కార్లు వాడు, విమానం మీద తిరుగు, కానీ రేపు నాకు డబ్బు లేకపోతే ఎవరైనా ఇవ్వగలరా? ఎవరో ఒక్క పైసా కూడా సహాయం చేయరు. స్టేటస్ ఎందుకు నీ స్టేటస్? ఎవరి కోసం? నీ కోసం. నేను ఏమీ లేనప్పుడు రోడ్ల మీద తిరుగుతూ ఉండేవాడిని బలాదూరుగా. కానీ ఇప్పుడు ఒక రెస్పెక్టబుల్ జాబులో ఉంటూ నేను ఎలా ఉన్నా కానీ వాళ్ళు తప్పకుండా నాకు రెస్పెక్ట్ ఇచ్చే స్థాయిలోకి ఎదిగానమాట. అలాగే నేను ఎమ్మెల్యేను అయిన రోజున నన్ను అందరూ గౌరవిస్తారు. ఈరోజు గౌరవించకపోయినా పర్వాలేదు, ఈరోజు గౌరవం కోసమని ఉన్న డబ్బంతా దానికే ఖర్చు పెట్టి రేపు ఎమ్మెల్యే కాకుండా చనిపోతే నన్ను దేవుడు క్షమించడు. ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి నమ్ముకొని దేవుని ద్వారానే నేను సాధించగలనని మీకు ఘంటాపదంగా చెప్తున్నాను. దేవుడు లేకుండా ఏమీ లేదు. నా ఈ యొక్క ఆశయం వెనక దేవుడున్నాడు. 31 ఏళ్ళుగా నేను వెంకటేశ్వర స్వామిని కొలుస్తున్నాను.
800 సార్లు పైగా తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాను. అలానే 800 సార్లు పైగా విజయవాడ వెళ్ళి కనకదుర్గమ్మను దర్శించుకున్నాను. భారతదేశంలో ఉన్న అనేక పుణ్యక్షేత్రాలు అనేక సార్లు దర్శించాను. వీటన్నిటి ప్రభావం నా మీద ఉంది. ఎందుకంటే నాకు చిన్న ఆపద కూడా దేవుడు కలగనివ్వడు. 5 సంవత్సరాల నుంచి చెప్పులు లేకుండా నడుస్తున్నా కానీ నాకు చిన్న రాయి కూడా కుచ్చుకోలేదంటే చూడండి, దేవుడు తన యొక్క కృపని నా మీద ఎంతవరకే ఉంచాడో చూడండి. మీరు అర్థం చేసుకోవాలి అంతే. 5 సంవత్సరాల నుంచి చెప్పులు లేకుండా మామూలు ప్రాంతాల్లో కాదు, ఎవరో తిరగని ప్రాంతాల్లో కూడా, అడవుల్లో, కొండల్లో, కోనల్లో, భయంకరమైన రాళ్ళున్న చోట నేను ఎలా నడిచినా కానీ నా కాళ్ళకే ఏమీ కాదు. అలా దేవుడు నడిపిస్తున్నాడు. దేవుణ్ణి నమ్మాలి మనం అంతే. అప్పుడు అన్నీ ఆయనే మనకే చేస్తాడు. మీరు అనుకుంటారు ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టాడు, ఆయన ఏదో చెప్తున్నాడు, మనం ఏదో ఇంటే ఆయనకి సబ్స్క్రైబ్ పెరుగుతాయి లేకపోతే వ్యూస్ పెరుగుతాయి అని నేను చెప్పట్లేదు. మీకు అవసరం లేకపోతే మీరు చూడాల్సిన అవసరం కూడా లేదు, వేరే వాళ్ళు చూస్తారు. కానీ ఒకటేంటంటే మనము నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అనవసరమైన విషయాల మీద మనము యావబెట్టకుండా అవసరమైన విషయాల మీద నేను ఎప్పుడు కూడా ఒక్క నిమిషము టైం దొరికినా కానీ దైవచింతన కానీ పనిలోనే కానీ ఉంటా. ఏ నిమిషాన్ని కూడా వేస్ట్ చేయను. నిద్రపోయే టైము తప్ప. నిద్రపోయాను అనుకోండి, నిద్రపోతాము, లేస్తాము. లేచిన కానించి మళ్ళీ జస్ట్ లైక్ రోబోలాగా ప్రతి సెకండ్ కూడా అమూల్యమైంది అన్నమాట. ఇప్పుడు మీరు ఢిల్లీలో చూస్తుంటారు, ఇక్కడ అందరూ చూద్దాంలే చేద్దాంలే అని అనుకుంటూ ఉంటారు. ఏ పనైనా కానీ రేపు చేద్దాం ఎల్లుండి చేద్దామని. కానీ నేను ఒక్కడే ప్రతి సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా అవసరమైతే చెప్పులు లేకపోయినా కానీ పొరిగెడుతూ నడుస్తూ ఈ ట్రైన్ని ఆ టైంలో అందుకోవాలంటే ఆ ట్రైన్ని అందుకొని ఈ సెకండ్లో అక్కడ చేరండి చేరుకుంటూ ఉంటాను. అట్లా ఎంతో కష్టం, ఇప్పుడు కష్టపడుతున్నాం అని అనుకుంటాం. కానీ మన యొక్క ఆశయం చూసేసారా, ఆ ఆశయంలో మనం బతికినప్పుడు కష్టానికి కూడా మనకే సుఖంగానే అనిపిస్తుంది అనమాట. ఎంత కష్టపడినా కానీ రోజుకి 10 కిలోమీటర్లు తిరుగుతుంటారు. 1,60,000 ఉద్యోగం చేసే నాకు కారు లోన్ కూడా బ్యాంకు ఇస్తుంది. కానీ ఇప్పుడు నా దగ్గర సైకిల్ కూడా లేదు. ఎందుకంటే అది కొన్న కాడ నుంచి దాని మీద వెళ్ళాలనిపిస్తుంది. స్కూటర్ కొన్న కానీ స్కూటర్ మీద వెళ్ళాలనిపిస్తుంది. బండి కొన ఇది కారు కొన్న కానీ కారులోనే వెళ్ళాలనిపిస్తుంది. కానీ మనకి ఒంటికి శ్రమ తెలియదు. అప్పుడు శ్రమ తెలియకపోతే అన్ని రోగాలు మనల్ని అంటుకుంటాయి. కాబట్టి అలాంటి చేయకుండా అసలు ఆ వస్తువే లేదనుకోండి మన దగ్గర, ఏం చేస్తాం? చచ్చినట్టు నడుచుకుంటూ వెళ్ళిపోతాం అన్నమాట.
ఇక్కడ నేను ఢిల్లీలో ఉండబట్టి 6.5 ఏళ్ళు అవుతుంది. 6.5 ఏళ్లలో మా ఇంటి నుంచి మెట్రో స్టేషన్ వరకే 2 కిలోమీటర్ల పైన ఉంటుంది దూరం. ఇంతవరకు నేను ఈ రిక్షా ఎక్కలేదంటే మీరు నమ్మరు. అట్లా లైఫ్ని ఒక్కసారి కూడా నేను ఈ రిక్షా ఎక్కలేదు. నా జీవితంలో నేను ఒక్కసారి కూడా కూల్ డ్రింకు తాగలేదు, అంటే కొని తాగలేదు. ఎవరైనా ఇస్తే ఇక తప్పదు కదా, తాగుతాం. కానీ టీలు కానీ ఇలాంటివి కానీ ఏది కూడా నా సొంతగా నేను తాగలేదు. ఎందుకంటే దాన్ని పెట్టే ఖర్చు మన యొక్క ఆశయం మీద పెడతాం. ఎందుకంటే నేను మీకు ఎంతో చెప్పడం మర్చిపోయాను. నేను 2000 సంవత్సరం నుంచి హైదరాబాద్లో మా సొంత ఇల్లు కొనుక్కున్న కాడ నుంచి ఒకే రూములో 20 మందిమి, చిన్న రూములో 20 మంది ఉంచుకునేవాడిని నేను. ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళందరికీ వాళ్ళ డబ్బులతో అయినా కానీ వండి పెట్టడం, వాళ్ళందరూ అన్నీ చూసుకోవటం, నా డబ్బులన్నీ నేను చెప్పలేనులే కానీ వాళ్ళు ఇంటి దగ్గర నుంచి బియ్యం తెచ్చేవాళ్ళు బియ్యం, పప్పు తెచ్చేవాళ్ళు పప్పు తెస్తా ఉండేవాళ్ళు. వండి పెట్టడం, వాళ్ళందరికీ గొడవలు రాకుండా చూసుకోవటం, వాళ్ళ ఈగోల్ని ఇచ్చేయటం. అట్లా నా దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు నాకంటే ఎక్కువ డబ్బులు సంపాదించుకుంటా కోటీశ్వరులు అయ్యారు. అంటే ఇది నేను గొప్పగా చెప్పట్లేదు. ఏంటంటే ఒక మనిషిని చూసి వాళ్ళు నేర్చుకున్నారన్నమాట. ఇలా చేస్తే మనం ఇలా అవుతాము, ఈ మనిషి ఇలా చేశాడు కాబట్టి అలా చేద్దాం అనే యొక్క థీరీలో వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోయారు. అలానే మనం ఏంటంటే ఎవరైనా గొప్ప వ్యక్తుల్ని మనకు అవసరం ఉండా లేకపోయినా వారి యొక్క ప్రాపకం కోసం మనం ఎదురు చూడాలి. అప్పుడు మనం గొప్పవాళ్ళం అవుతాం. అంతేలే కానీ ఆయన ఏదో గొప్పవాడు అయిపోయాడు మనకెందుకులే ఆయన జోలంటే వాళ్ళ ప్రాపకం మనము చూడందే ఎప్పుడు కూడా మనము గొప్పవాళ్ళం కాలేదు. గొప్పవారి యొక్క ఆశీస్సులు ఉంటే మనం కూడా గొప్పవాడు. ఎట్లంటే ఒక ఇంట్లో ఎప్పుడు రాని ఇంట్లో ఒక ఉద్యోగం వచ్చిందనుకోండి, ఇక ఆ ఇంట్లో ఉద్యోగాలు రావటం మొదలు పెడతాయి, అందరూ ఉద్యోగస్తులు అయిపోతారు. ఆ ఇంట్లో ఒకడు చదువుకున్నాడు అనుకోండి, అందరూ చదువుకోవడం మొదలు పెడతారు. అట్లా అందరూ చదువుకుంటారు, దాని వాల్యూ తెలుస్తుంటుంది అనమాట. అట్లానే మనం ఒక గొప్ప గొప్ప వ్యక్తులను కలిసినప్పుడు ఆ గొప్ప వ్యక్తుల యొక్క స్థితి మనకి అర్థమయ్యి మనం కూడా గొప్పవారిగా అవ్వాలని అనుకుంటాము, అవుతాం కూడా. అందులో అయితే ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మనం ఏంటంటే ఎప్పుడు కూడా మన అవసరాలని కంట్రోల్ చేసుకునే శక్తి మనకు ఉండాలి. డబ్బుని పొదుపు చేయాలి. ఏదైనా జీవితంలో ఒక ఆశయం పెట్టుకోవాలి. లేకపోతే ఏముంది, వచ్చిన డబ్బునంతా ఏదో రకంగా ఖర్చు పెడతా ఉంటాం. అట్లాగా ఉండి ఒక ఆశయం ఉందనుకోండి, ఆ ఆశయం కోసం మీరు కొంత త్యాగం చేస్తారు. ఆ త్యాగం వలన మీ త్యాగం గొప్పదయ్యి మీరు గొప్పవారిగా మారుతారు.
ఈ యొక్క సందేశాన్ని మీరందరూ వింటారని, ఈ ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఎన్నో చెబుతాం రాబోయే రోజుల్లో. కాబట్టి మీరు చిన్నజీయర్ CHINNAJYAR YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చూడండి. మాకు మీ యొక్క ఆశీస్సులు ఇవ్వండి.